కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం తాడికొండ నియోజకవర్గం తుళ్ళూరు మండలంలోని మోదు లింగాయపాలెం, ఉద్దండ్రాయనిపాలెం గ్రామంలో ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాన్ని తెలుపుతూ పర్యటించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు పుట్టి రామచంద్రారావు, అనుములు సత్యనారాయణ, బత్తుల కోటేశ్వరరావు, పులి చిన్న, కంచి యేసుబాబు, చిట్టెం శంకరు, కొల్లిమర్ల రాము, పూల రవి, గింజుపల్లి రామ్మోహన్ రావు, మట్టా రామారావు, కారుమంచి నరేంద్ర, వలపర్ల లాజర్, మూల్పూరి శ్రీనివాసరావు, వేజెండ్ల శివప్రసాద్, చేకుర్తి రవి, మైనేని గిరిజ, పోలు దుర్గా, కాటా అప్పారావు, నెల్లూరి అప్పారావు, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్ కుమార్, జమ్ముల హరికిరణ్, సంకూరి జ్ఞానయ్య తదితరులు పాల్గొన్నారు.
రోడ్లకు సంబంధించిన విషయాల మీద ప్రజలు డ్రైన్స్, రోడ్లు కావాలని అడిగారు. అంతేకాకుండా ఉద్దండరాయనిపాలెం, లింగాపాలెం ఎస్సీలు కేటగిరీ ఫోర్లో ఉన్న భూములకి ఫ్లాట్లు ఇవ్వటం కానీ, కౌలు కొట్టడం కానీ అడిగారు. దాని మీద ఖచ్చితంగా వచ్చే నెలలో మొదటి వారంలో కానీ పదో తారీఖున కానీ సమావేశం నిర్వహించి వారి సమస్యలు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, వివరాలు తీసుకొని దాని మీద ప్రత్యేకంగా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. ఇంటింటికి తిరిగి అడుగుతూ ఉన్నాం. ప్రతి చోట తల్లికి వందనం కార్యక్రమంలో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాలన్నీ కూడా సక్రమంగా వస్తున్నాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. రాజధాని ప్రాంత గ్రామ ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, రోడ్లు, డ్రైను, మంచినీటి సౌకర్యం, ఇతర మౌలిక వసతులన్నింటినీ కూడా ప్రతి గ్రామానికి ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ తయారు చేసి ఆ డిపిఆర్ ద్వారా చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న రోడ్లని, డ్రైన్స్, మంచినీటి సౌకర్యాన్ని రాజధానిలో ఏదైతే లేఅవుట్లో ప్రణాళికలు వేస్తున్నారో ఆ ప్రణాళికలతో ధీటుగా సరిసమానంగా చేయాలనేది మా ఉద్దేశం. దాని మీద ఇప్పటికే రెండు మూడు సార్లు కమిషనర్ గారిని, మంత్రి వర్యులు నారాయణ గారిని కూడా కలవటం జరిగింది. ఒక మూడు నెలల వ్యవధిలో డిపిఆర్స్ రెడీ అవుతాయి. ఆ తర్వాత నుంచి టెండర్లు పిలిచి ఖచ్చితంగా ఇట్లాంటి మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తారని తెలియజేస్తా ఉన్నాను. నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రతి ఇంటిలో ఏదో ఒక సంక్షేమ పథకం ప్రజలకు అందుబాటులో వస్తూ ఉంది. అయితే అక్కడక్కడ రెండు మూడు చోట్ల మాకు దీపం పథకం మీద డబ్బులు రావట్లేదని అడుగుతున్నారు. దాన్ని మనం ఒకసారి సమీక్షించాల్సిన అవసరం ఉంది. నా నాకు ఉన్న అవగాహన ఏమిటంటే, ఏ మండలంలో గ్యాస్ కన గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయో ఆ మండలంలో వాళ్ళకి ఇబ్బందులు రాలా. ఇప్పుడు ఉద్దండరాయనపాలెం ఉంది, వీళ్ళు mangalagiri నుంచి గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారు. వాళ్ళు అటువంటి చోట కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అవి టెక్నికల్గా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయనేది పరిశీలించి తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా దీపం పథకంలో లబ్ధి పొందేలాగా చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా దళిత రైతాంగం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కేటగిరీ ఫోర్లో పెట్టినప్పుడు కనీసం వారికి ఏ పరిహారం రానప్పుడు పెన్షన్ అన్న ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీని మీద ఒక స్టడీ చేస్తాను. తప్పకుండా ఆగస్టు పదో తారీఖు లోపు వీళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేసి వారి సమస్యలు ఏంటో తెలుసుకొని సాధ్యమైనంత వరకు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.